చైతన్య చైతన్య నీ కారుతో పనున్నదన్నా, ఎందుకంటే నా అల్లుడికి గిఫ్ట్ అనేది తీపియాలని అని చెప్పిన. ఇంకా మా అన్న నుండి ఒక్క మాట కూడా కాదన్న, పదం పతముడు అన్నాడు. ఆ గిఫ్ట్ అంటే ఏమి లేమ్మా, నా అల్లుడికి ఇష్టమైంది ఏంటంటే సైకిలే. దాదాపు 2 నెలల నుంచి అడుగుతానే ఉన్నాడు. నేనేంద్ర అంటే దగ్గరకు వచ్చిన వెంటనే కసురుకుంటా ఉన్నా. ఎందుకు కసురుకుంటున్నాను అంటే బర్త్డే రోజు అయితే తీపిద్దాం అనుకున్నాను నేను. ఆ బర్త్డే ఎప్పుడు అంటే నెక్స్ట్ మంత్, అంటే నవంబర్ 19 వచ్చి నా మేనకోలది, నవంబర్ 20 వచ్చి నా మేనల్లుడిది. ఇంకా నా మేనకోలకి ఏంటంటే చిన్న పాప కాబట్టి అవసరం లేదు. ఇంకా నా అల్లుడు నా చెప్పిన మాట ఏడంటాడా, సైకిల్ సైకిల్ అని చెప్పి నా తలకైతే తిన్నాడు. వాడికైతే చూసి అయితే ఆకల. అందుకే మా వాడి తెలియకనే ఏంటంటే సర్ప్రైజ్ గా జౌరుకొని వాడు ఎదురుగా అయితే పెట్టిన ఈ సైకిల్. వాడి ఆనందం చూడాలా, వాడి ఆనందం కంటే నా ఆనందం ఎక్కువ కానీ, ఎందుకంటే వాడు ఆనందం పడుతుంటే నాకు ఆనందమే కదా. ఈ సైకిల్ వచ్చి 3000 కానీ మావ, ఎందుకంటే ఈ సైకిల్ బెస్ట్, పెద్ద అయినా కానీ తొక్కువచ్చు. మళ్ళీ నా అల్లుడికి ఏంటంటే తొందరలో పుట్టినరోజు కానీ మా వాడికి కొత్త గుడ్లు అప్పలైతే తీపిచ్చాం. మళ్ళీ నేను సాయంత్రం పూట ఏంటంటే ఇంటికి పరిగెత్తుకుంటూ పోయినా, అది ఎదురు కనబచ్చాలా మా వాడి ఏంటంటే బర్త్డే కానీ. అందుకు మా వర్ధన్ గాడు ఏంటంటే చికెన్ పార్టీ అయితే ఇచ్చాడు, నన్ను తినమని చెప్పినాడు. తమ్ముడా నీ ముందే తినేసినారా అని చెప్పిన. నాకు సైకిల్ అంటే గుర్తొచ్చింది మావ, కువైట్ లో యూసఫ్ కార్గో కొన్నది. మీ దగ్గర సామాన్లు ఉంటే సైకిల్ కానీ ఏంటంటే ఇండియా కానీ వేసుకోండి సార్. కువైట్ లో కానీ నా సబ్స్క్రైబర్లు ఉంటే ఉపయోగించుకోండి యూసఫ్ కార్గో.